ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈనాటి సాయంకాలపు గాడ్స్ ఫ్యామిలీ అనే దేవుని వాక్యాన్ని వినడానికి విచ్చేసిన మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనానుసారమైన సత్యమును సారాంశమును గ్రహించినట్లు సహాయం దయచేయండి తండ్రి. గత కొన్ని దినాలుగా దేవుడు ఏర్పరిచిన మార్గము, మనుషులు ఏర్పరచుకున్న మార్గము అనేగా ఉండి విలువైన మీ మాటలు మాకు నేర్పిస్తూ ఉన్నారు. ఇది ఆత్మ తోడును మాకందరికీ దయచేసి వాస్తవమును గ్రహించినట్లు మీ జ్ఞానంతో నింపి నడిపించమని క్రీస్తు వారి యొక్క కొనుము, ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేరుస్తారు అని కీర్తనల గ్రంథంలోని 37వ కీర్తన 5వ వచనాన్ని మనం ధ్యానించాం. ఆ వచనం నుంచి మరికొన్ని వచనాలు, 25వ కీర్తనలోని వచనాలు కూడా మనం ధ్యానించాం. ప్రధానంగా నీ కార్యము లేదా మన కార్యము ఏంటి అన్నప్పుడు శరీరపరమైన అవసరాలు తీర్చుకోవడం కాదు, అవి తీర్చబడడానికి కాదు, మన ఆత్మ రక్షింపబడడం నిజమైన మన విషయమైన కార్యం. ఆ కార్యం నెరవేర్చబడాలి, మన ఆత్మ ఆయన ఉన్న లోకానికి చేర్చబడాలి అని అంటే ఆయన ఏర్పరిచిన మార్గంలోనే మనం నడవాలి. అందుకనే నువ్వు పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడు, ఆయన నీకు ఏ మార్గాన్ని ఎంచుకోవాలో అది మనకు నేర్పిస్తారని కూడా నిన్న 25వ కీర్తనలో మనం చూసాం. అలా ఏది ఎంచుకోవాలి అనే విషయంలో ఆయన సహాయం చేస్తూ మన ఎదుట ప్రధానంగా 4 అవకాశాలు. ఒకటి జీవము, రెండవది మరణం, 3 మేలు, 4 కీడు. ఇవ్వబడిన లేదా మన ఎదుట వంచబడిన ఈ అవకాశాలను తెలియపరుస్తూ ఆ 4 అవకాశాలలో దేన్ని కోరుకోవాలో కూడా ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము. ఎందుకు? మన కార్యం, మన విషయమైన కార్యం మన ఆత్మ రక్షింపబడడం అయితే రక్షింపబడిన ఆత్మ నిత్య జీవానికి ప్రవేశించడం. కనుక ప్రతి ఒక్కరూ జీవమును కోరుకోండి, జీవమునే మీ దృష్టి ఎదుట పెట్టుకొని జీవం వైపు మాత్రమే మీ అడుగులు కొనసాగాలని దేవుడు ప్రేమించి చెప్పారు. ఇకపోతే ఈరోజు యెషయా గ్రంథము 2వ అధ్యాయము, యెషయా గ్రంథము 2వ అధ్యాయంలో 3వ వచనాన్ని ఒకసారి జాగ్రత్తగా అందరం ధ్యానిద్దాం. యెషయా గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం.
ఈరోజు మనం దేవుని మందిరానికి ఎందుకు వెళ్తున్నాం? అసలు ఎందుకు వెళ్ళాలి? ఏమండి, బాధాకరమైన విషయం ఏంటంటే, దాదాపుగా ఎక్కువ శాతం మందికి దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మనం ఏం చేయాలి అని సరైన అవగాహన లేకపోవడం. దేవుని మందిరానికి వెళ్ళడానికి గల కారణం దేవుని వలన ఏదో ఆశీర్వాదం పొందుకోవాలని, దేవుడు మనకేదో మేలు, గొప్ప కార్యాలు, అద్భుతాలు చేయాలని, అందుకు మాత్రం వెళ్ళడం నిజంగా బాధాకరం. కానీ ఎందుకు వెళ్ళాలో ఇక్కడ చక్కగా రాయబడింది చూడండి. యెషయా గ్రంథం 2వ అధ్యాయము 3వ వచనం. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళును. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళును. జనులు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. జనులు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా మందిర పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఇలా ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఎందుకు వెళ్ళాలి అట? ఎందుకు వెళ్ళాలి? ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. ఏమండి, ఆయన మందిరంలో ఏం జరుగుతుందట? ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును అని జాగ్రత్తగా ఆలోచించండి. ఎప్పటి వరకు ఎక్కడైనా దేవుడు స్వయంగా శరీరాకారంతో వచ్చి ఆనాటి కాలంలో, ప్రత్యేకించి పాత నిబంధన కాలంలో, ఎందుకంటే క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీదకి వచ్చి సమాజ మందిరాల్లో ప్రకటించారు, వాక్యాన్ని బోధించారు. కానీ ఆనాటి ఈ యొక్క యెషయా గ్రంథంలో చదవబడుతున్న ఈ మాట, మనం చదువుతున్నాం ఈ మాట ఎప్పటి సందర్భంలో అప్పటికి దేవుడు శరీరధారిగా భూమి మీదకి వచ్చి ఏ మందిరంలోనైనా డైరెక్ట్గా ఆయన వాక్యాన్ని బోధించారా?
కానీ ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు? వీళ్ళు ఎందుకు ఈ మాట అంటున్నారు? ఎందుకు ఇలా భావిస్తున్నారు? ఈరోజు మనం అలా భావిస్తున్నామా? ప్రశ్నించుకోవాలి కూడా. వీళ్ళు ఎందుకు ఇలా భావిస్తున్నారు అని అంటే, చెప్పేది ఆనాటికి బోధకులుగా ఉన్నవారు ఎవరైనా సరే, యాజకులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడిన ఎవరైనా కావచ్చు, ప్రకటించేది కనబడేది మనుషులు కావచ్చు, కానీ ప్రకటింపబడేది చెప్పేది దేవుని మాట. కనుక వాళ్ళు ఒక సాధనంగా, ఒక మాధ్యమంగా వాడబడుతున్నారు. కానీ పలుకుతున్నది దేవుని మాటలు కనుక దేవుడే మాట్లాడుతున్నట్లుగా భావించారు. ఈరోజు మనకుందా చెప్పండి ఈ ఇంగిత జ్ఞానం? మనం దేవుని మందిరానికి వెళ్ళి వింటున్న వాక్యం, బోధిస్తున్న బోధకులు దేవుని మాటలు చెప్తున్నారు, దేవుడే మాట్లాడుతున్నారన్న ఆ ఇంగిత జ్ఞానం లేదా ఆ ఆలోచన ధోరణి మనకుందా? ఎంత నిర్లక్ష్యం అంటేనండి, ఒక ప్రక్కన బోధకులు చక్కగా వాక్యం చెప్తుంటారు, మన పనిలో మనం ఉంటాం. ఫోనులు చూసేవాళ్ళు ఫోనులు చూస్తుంటారు, పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళు పక్కన వాళ్ళతో మాట్లాడుతుంటారు. ఏమంటే ఎంత చక్కగా వాళ్ళు చూడండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. మరలా ఆయన మార్గములంటే ఏంటి? దేవుడు అంటే ఇలా ప్రవర్తించండి, ఇలా ప్రవర్తించకండి అని ఏది చెయ్యాలో ఏది చెయ్యొద్దో ఆయన చెప్తున్నారు చూసారు. అవన్నీ కూడా ఆ మార్గముల విషయమై ఆయన మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతము అని చెప్పుకొందురు. ఎందుకు వెళ్తున్నారట దేవుని మందిరానికి? అక్కడ దేవుడు తన మార్గముల విషయమై మనకు బోధిస్తారు. అలా బోధింపబడిన వాటిని వినిన మనం ఆ త్రోవలలో నడుచుకుందాము, నడుచుకోవాలి. నిజంగండి, ఈరోజు మనిషికి ఏ విధంగా బ్రతకాలో తెలీదు, ఎక్కడ ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలో తెలీదు, కానీ తెలుసు అనుకుంటున్నాడు, తెలుసు అనుకుంటున్నారు. ఆనాడు భక్తులండి, భక్తులు చూడండి, కీర్తనల గ్రంథము 119వ కీర్తన, కీర్తనల గ్రంథము 119వ కీర్తనలో జాగ్రత్తగా మీరు ఆలోచించాలి, జాగ్రత్తగా ఆలోచించాలి.
73వ వచనం, 119వ కీర్తన 73వ వచనం. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయుము. ఇదేంటి భక్తుడు జాగ్రత్తగా ఆలోచించండి. నీ చేతులు ఇదిగో నాకు నాయన ఈ రూపాన్ని ఏర్పరిచినాయి, నువ్వే కదా నన్ను రూపించావు, నన్ను నిర్మించావు, నా తల్లి గర్భమందు నిర్మించింది నువ్వే. ఏమండి, మొట్టమొదటి మనిషి అయిన ఆదాము గారితో మొదలుకొని ఎప్పటికీ తల్లి గర్భం ద్వారా పుడుతున్న ప్రతి ఒక్కరిని దేవుడే తన చేతులతో నిర్మిస్తున్నారు, నిర్మించారు, ఇప్పటికీ నిర్మిస్తూనే ఉన్నారు. అది గ్రహించిన భక్తుడు అంటున్నాడు, ఏమండి, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. వెంటనే ఏమంటున్నారు నెక్స్ట్? నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము అంటున్నారు. రూపాన్ని ఇవ్వడానికి ఆజ్ఞలు నేర్చుకోవడానికి ఏంటి సంబంధం? ఏంటి సంబంధం అని అంటే, ఏమంటే జనరల్గా ఈ లోకంలో ఏదో ఒక వస్తువు మనం కొన్నామనుకోండి, ఆ వస్తువు ఎలా వాడాలి, ఆ వస్తువుని ఎలా ఉపయోగించాలి అని దాని గురించి తెలుసుకుంటాం, అంతేనా? దాని గురించి తెలుసుకుంటాం. అలా ప్రతిదీ ఏదైనా చూడండి, ఒక ఫోన్ కొన్నా, ఏమంటే ఒక ఇంట్లో ఏదైనా ఒక పరికరం, ఒక మిక్సీ కానివ్వండి, ఒక గ్రైండర్ కానివ్వండి, లేదా ఒక మెషిన్ కానివ్వండి, ఏది కొన్నా సరే దాన్ని ఎలా వాడాలి అని తెలుసుకుంటాం. ఇంకా చెప్పాలంటారా, ఏమంటే ఒక వాషింగ్ మెషిన్ మీరు ఆర్డర్ పెట్టారు, వచ్చిందనుకోండి, దానికి సంబంధించిన కంపెనీకి సంబంధించిన ఒక ఎగ్జిక్యూటివ్ వస్తారు, అది ఇన్స్టాల్ చేయడానికి, దాన్ని అమర్చడానికి వస్తాడు. అమర్చడానికి వచ్చిన అతడు డెమో కూడా ఇస్తాడు. డెమో అంటే దాన్ని ఎలా వాడాలి, ఏ బటన్ ఎప్పుడు ఎలా ప్రెస్ చేయాలి, ఎంతవరకు వాడాలి, అన్ని చక్కగా వివరించి వెళ్తాడు. అంటే వస్తువు కొంటే సరిపోతుందా, దాన్ని ఎలా వాడాలో కూడా తెలుసుకోవాలి. అలాగే జాగ్రత్తగా అర్థం చేసుకోండి, దేవుడు నిర్మించిన ఈ దేహాన్ని ఎందుకు నిర్మించారు, ఈ దేహాన్ని ఎలా వాడాలి, ఈ దేహంతో ఏం పని చేయాలి, ఏం పని చేయకూడదు, ఇదంతా కూడా ఎక్కడుందో తెలుసండి? దేవుని ఆజ్ఞల్లో ఉంది. అందుకనే భక్తుడు అంటున్నాడు, అయ్యా నువ్వు ఒక నాకు నిర్మాణాన్ని ఇచ్చావు, నాకు రూపాన్ని ఇచ్చావు, ఈ అవయవ నిర్మాణాన్ని చేశావు కదా, ఇప్పుడు ఈ అవయవాలతో ఈ దేహంతో నేనేం చేయాలో తెలియపరచగలిగిన నీ ఆజ్ఞలు నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము అంటున్నారు చూడండి. అవునండి, ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలి, దేవుడిచ్చిన ఈ దేహంతో, ఈ దేహంలోని అవయవాలతో మనం ఎలా ప్రవర్తించాలి అని తెలుసుకోవడానికి దేవుని మందిరానికి వెళ్ళాలి. అక్కడ ఆయన చెప్తారు, ఆయన నేర్పిస్తారు, ఆయన మార్గములు మనకు బోధిస్తారు. బోధింపబడిన మార్గాలు ఏమండి, కేవలం విని విడిచిపెట్టడానికి కాదు, ఆ త్రోవలలో నడవాలి, నడవాలి. అలాగే 119వ కీర్తనలోనే మరలా మరొక మాట కూడా చూద్దాం, 19వ వచనం, 119వ కీర్తన 19వ వచనం. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. ఏమండి భక్తుడు అంటున్నారు. ఈరోజు నీకు నాకు తెలుసా, మనం ఏమనుకుంటున్నాం? మనది ఈ దేశం అనుకుంటున్నాం, ఈ లోకం మనది అనుకుంటున్నాం. భక్తులు ఎవరైనా మీరు చూడండి, ఏమంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో కూడా చూస్తాం. ఒక భక్తుల జాబితా, కొందరి గురించిన వివరణ క్లుప్తంగా వివరిస్తూ ఆ క్రిందకు వచ్చేసరికి అంటారు, ఆ భక్తులైన వారు ఏమని ఒప్పుకున్నారో తెలుసా? మేము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న వారు ఏం చేశారు? ఈ లోకంలో ఉన్న దేన్ని ఆశించక, దేన్ని కూడబెట్టుకొని ఆస్తిమంతులుగానో అధికారులుగానో ఈ లోక సంబంధమైన ఘనతను సాధించి చచ్చిపోలేదు వాళ్ళు. విశ్వాసము గలవారే మృతి నొందిరి అని ఉంటుంది. నిజంగా ఈ లోకంలో మనం ఎలా మృతి నొందాలో తెలుసా? ఆరోగ్యంగా మృతి నొందడం కాదు, ఆస్తులు సంపాదించి మృతి నొందడం కాదు, అధికారాన్ని సాధించి మృతి నొందడం కాదు. విశ్వాసం గలవారమై విశ్వాసమును కాపాడుకొని విశ్వాసంతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. విశ్వాసం కలిగిన వారంగా వెళ్ళిపోవాలి. వాళ్ళంతా భక్తులంతా కూడా మేము పరదేశులము, యాత్రికులము అన్నారు. కానీ మనం మాత్రం కనీసం ఆ మాట జ్ఞాపకం చేసుకోవడానికి కూడా ఇష్టపడం. ఇక్కడ భక్తులు అంటున్నారు, నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలు నాకు మరుగు చేయకుము అంటున్నారు. చూడండి మరలా. అండ్ భక్తులకి అర్థమైపోయింది. వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు అడుగుతున్నారు దేవుణ్ణి, అయ్యా ఈ భూమి మీద మేము ఎలా బ్రతకాలి, ఈ దేహంతో ఏం చేయాలి, మాకు నేర్పించు, మాకు మరుగు చేయకు అంటుంటే మనం ఎప్పుడేం చేసామండి దేవునికి ప్రార్థనలుగా? తండ్రి ఈ భూమి మీద నేను ఎలా బ్రతకాలి, ఇదిగో మీరు ఇచ్చిన ఈ దేహంలోని అవయవాలను నేను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, భూమి మీద పరదేశిని. ఏమండి అంటే ఉదాహరణకి ఈ భూమి మీద మన భారతదేశంలోనే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తేనే అక్కడ ఆచారాలు, అక్కడ వ్యవహారాలు వేరే ఉంటాయి.
వాటికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి తప్ప మా ఊర్లో ఎలా ఉంటుంది, మేము ఎలా ఉంటామంటే కుదరదు. అవునా? మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే ఒక ప్రాంతానికి మరొక ప్రాంతానికి కట్టుబాట్లు వేరుగా ఉంటే ఆ కట్టుబాట్లకు తగినట్లుగా మనం జాగ్రత్తగా ప్రవర్తించవలసి ఉంటే, ఇక దేశమే మారితే, అంటే ఈ దేశం నుంచి ఒకవేళ అవకాశం ఇచ్చి అమెరికా వెళ్ళావు, భారతదేశంలో మేము ఎలా ఉంటామని వాడికి వెళ్ళిపోయి ఎలా పడితే అలా ప్రవర్తిస్తే ఊరుకుంటారు? అస్సలు ఊరుకోరు. వెంటనే అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. మనం ఇక్కడ ఏం చేస్తాం? తిన్నాం, ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటాం. ఏమండి, ఎలా పడితే అలా ప్రవర్తిస్తుంటాం. అక్కడ అలా కుదరదు. అలానే మన దేశాన్ని తక్కువ చేయటం అని కాదు, కానీ మనకున్న పద్ధతులు వేరు, అక్కడున్న పద్ధతులు వేరు. మరి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పద్ధతులు ఏంటో తెలుసుకొని ఆ ప్రకారం మనం నడుచుకోవాలి. అంతేగాని ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి లేదు. ఎందుకు ఈ సందర్భాలు, ఈ ఉదాహరణలు చెప్పానంటే, ఇప్పుడు భూమి మీద మనం ఎలా ఉన్నామట? భక్తుడు ఏమంటున్నారు? అయ్యా, నేను భూమి మీద పరదేశిగా ఉన్నాను, దేశం కాని దేశానికి నేను వచ్చాను, ఇక్కడ నేను ఎలా ప్రవర్తించాలో నీ ఆజ్ఞల్లో ఉంది కనుక ఆ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము అంటున్నారు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించండి. దేవుని మార్గములు ఎంత అవసరం మనిషికి. ఆ మార్గాల్లో నడిస్తే తప్ప సరిగ్గా మనం గమ్యానికి చేరుకోలేము. అందుకనే దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? ఆయన మార్గముల విషయమై బోధ జరుగుతుంది. దేవుడు బోధిస్తారు ఆయన బిడల ద్వారా, ఆయన సేవకుల ద్వారా. మాట్లాడుతున్నది వారైనప్పటికీ బోధిస్తున్న మాటలు దేవునివి కనుక దేవుడే మాట్లాడుతున్నట్లుగా మనం అర్థం చేసుకొని గౌరవించి జాగ్రత్త పడాలి. అలాగే అవి ఎంత అవసరమనంటే ఈ భూమి మీద ఈ దేహంతో మనం ఏం చేయాలో ఆయన ఆజ్ఞల్లోనే ఉంది. నీకు నాకు తెలియదు. తెలుసు అనుకుని చేస్తున్నదంతా కూడా తప్పులే. మనకు తెలుసు అనుకుని మనం చేస్తున్నదంతా తప్పులే. ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నాం. రేపటి దినాన్న అద్భుతమైన విషయాలు తెలుసుకొని వీలైతే ఈ యొక్క అంశాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకొని తరగతిని ముగించుకుందాం. పరిశుద్ధమైన మా కన్న తండ్రి, దయగలిగిన దేవ, ఇది నాన్న మరికొన్ని విషయాలు. ప్రధానంగా తండ్రి, మీ మందిరానికి ఎందుకు మేము వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుంది, ఏం వినబడుతుంది, వినబడిన దాని ప్రకారం మేము ఏం చేయాలి అని నేర్చుకోవడానికి మీరు మా ఎదుట పెట్టిన మీ విలువైన గ్రంథంలో నుంచి విలువైన మాటలను బట్టి ధన్యవాదములు తండ్రి.
అలాగే నాయన, భక్తులు ఎంతో అద్భుతమైన విన్నపములు మీకు చేశారు. తండ్రి, నాకు ఒక రూపాన్ని ఇచ్చావు, నన్ను నిర్మించి నాకు ఒక రూపుని ఏర్పరిచావు. ఈ రూపంతో నేనేం చేయాలి? ఈ దేహంలోని ఈ అవయవాలతో నేను ఎలా ప్రవర్తించాలి? అది తెలియపరచగలిగిన నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము, వాటిని నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. భూమి మీద నేను పరదేశిగా ఉన్నాను, దేశం కాని దేశానికి వచ్చిన నేను ఎలా ప్రవర్తించాలో నీ ఆజ్ఞల్లో ఉంది నాయన, నాకు మరుగు చేయకు అని ఎంతో అద్భుతమైన విన్నపాలు భక్తులు చేస్తూ ఉన్నారు. ఈ విషయాలు తెలుసుకున్న మేము ఇప్పటికైనా మీరిచ్చిన ఈ దేహంతో మాకిష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ మాకంతా తెలుసు అనుకొని మా ఇష్టానుసారంగా మీకు వ్యతిరేకంగా ఈ లోకంలో ఎలా బ్రతకాలో మీరు చెప్పిన ఆజ్ఞలను అనుసరించకుండా పాపం చేస్తూ తప్పులు చేస్తూ ప్రమాదంలోకి వెళ్ళిపోతూ ఉన్నాం. ఇప్పటికైనా గ్రహించి హృదయపూర్వకంగా మీకు మొరపెట్టుకుని ఎలా ప్రవర్తించాలని మిమ్ములను వేడుకొని మీ ఆజ్ఞలను మీ మాటలను అనుసరించి ఆశ్రయించి జీవించినట్లు సహాయం దయచేయండి తండ్రి. మందిరానికి వెళ్ళాల్సింది ఈ లోక సంబంధమైన సుఖ సౌఖ్యాలతో కూడిన ఆశీర్వాదాల కోసం కాదు తండ్రి. మా ఆత్మను మీరున్న లోకానికి సిద్ధపరచుకోవడానికి, మీరు చెప్పే ప్రతి మాటను విని అంగీకరించి ఆ ప్రకారం ప్రవర్తించడానికి మీ మందిరానికి వెళ్ళాలి. ఈ విషయాలను కేవలం విని విడిచిపెట్టక ఆ ప్రకారం ఎక్కడైనా సరిచేసుకొని మీకు అనుకూలంగా జీవించినట్లు సహాయం అనుగ్రహించమని క్రీస్తు వారి యొక్క పవిత్రమైన నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. మంచిదండి, అందరికీ వందనాలు.